ఆంధ్రప్రదేశ్ గ్రీనింగ్ మరియు బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన వేల్పుల సింగయ్యకి సోమరాజుపల్లి పంచాయతీలోని ఫీకర్పాలెం గ్రామంలో ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక దర్గాలో ప్రార్థనలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా వేల్పుల సింగయ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కష్టపడిన కార్యకర్తలను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందని, ఇది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే సాధ్యమని పేర్కొన్నారు. అలాగే స్థానిక ప్రజల సమస్యలను మంత్రి స్వామి మరియు టైం బోర్డు చైర్మన్ సత్య దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిల్లు ఆధ్వర్యంలో మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సన్మాన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మించల బ్రహ్మయ్య, JANASENA మండల అధ్యక్షులు చంటి మరియు ఇతర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ పార్టీ అధ్యక్షుడు అడుగు నువ్వు. బ్రహ్మ ఎటు తిరుగు ఒకసారి.
మన JANASENA రాజేష్ అన్న కూడా కొంచెం మంచి కార్యక్రమం ఇది. మహిళలందరూ ఓపికతోటి ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుచున్నాము.
కొంచెంసేపు నిలబడవయ్యా అన్నవాడు.
అలా ఉంటానన్నా.